మన జీవితంలో దేవుడు ఎప్పుడూ మొదటివాడై ఉండాలి. మన సమయాన్ని, మన హృదయాన్ని, మన ఆరాధనను ఆయనకు అంకితం చేయాలి. ఆదివారం మనకు ఎంతటి పనులు ఉన్నా సరే మనం దేవుని సన్నిధిలో ఉండాలి. ఆయన మన కోసం సిలువపై తన ప్రాణం ఇచ్చాడు. మనం ఆయన కోసం కాస్త సమయం ఇవ్వలేమా? ఈ ఆదివారం ఆలస్యంగా లేవకండి, మందంగా ప్రార్థించకండి, హృదయపూర్వకంగా దేవుని ఆరాధించండి. ఆయన మీ జీవితాన్ని ఆశీర్వదిస్తారు. ఆయన మహిమను చూసే రోజు ఆదివారం. ఈ ప్రపంచం వేగంగా మారిపోతుంది. మనం తినడానికి, తుంచుకోవడానికి, నిద్రపోవడానికి కూడా సమయం దొరకని రోజులు వస్తున్నాయి. కానీ ఈ నడకలో మనం మర్చిపోతున్నాం ఒక ముఖ్యమైన వాస్తవం. బైబిల్ చెప్తుంది, కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఒకటవ వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఈ వాక్యాన్ని మనం చదివాం, విన్నాం, కానీ నమ్మారా? మన జీవితాన్ని చూసినప్పుడు కొరతలు ఎక్కువగానే కనిపిస్తున్నాయిగా. అయినా ఆయన చెప్పిన మాటలో ఒక్క అబద్ధం లేదు. లోటు అనిపిస్తున్నదంతా ఆయనకు సమర్పించినప్పుడు ఆ లోటు ఆశీర్వాదంగా మారుతుంది. మనం ఒకటి అర్థం చేసుకోవాలి. మనం బలంతో, తెలివితో, సంపాదనతో మనం నెగ్గడం కాదు. బైబిల్ చెప్తుంది, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఆయన మొదటివాడు అయినప్పుడు మన అవసరాలన్నీ ఆయన బాధ్యత అవుతాయి. మన బాధ, ఒంటరితనంతో ఆయనను వదిలేయకండి. ఆయనకు మొదటి స్థానం ఇవ్వండి. నీకు కావలసిన దారి తెరుచుకుంటుంది. కొన్నిసార్లు మనం అలసిపోతాం, ఓదార్పు కోసం ఎదురుచూస్తాం. మన శక్తి చాలదన్నప్పుడు బైబిల్ చెప్తుంది, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. నీవు నీ జీవితంలో ఏ స్థితిలో ఉన్నావు, ఏమి కోల్పోయావు అనేది ముఖ్యం కాదు. నీవు దేవునిని కోరుతున్నావా, ఆయనపై నమ్మకం ఉంచుతున్నావా అన్నదే ముఖ్యం. నీ ప్రయాణం నీ చేతుల్లో లేదు, అది దేవుని చేతుల్లో ఉంది. అది నీకు కావలసిన దాన్ని సరైన సమయాల్లో ఇస్తాడు. ఆలస్యం అయినట్టు అనిపించినా అది దేవుని సమయమే. దేవుడే నీ శక్తి, నీ ఆశ, నీ గమ్యం. రాయి వెనుక ఉన్న ఆశీర్వాదం తెలుసుకుందాం.
ఒకసారి ఒక రైతు పొలం మధ్యలో పెద్ద రాయి కనిపించి కోపంగా ఆ రాయిని తవ్వడానికి ప్రారంభించాడు. తవ్వడం కష్టంగా ఉండేది. చాలా కష్టపడుతూ చెమటోడ్చుతూ కొంతకాలం తర్వాత రాయిని బయటికి తీశాడు. ఆ రాయిని తీసే సమయంలో అక్కడ దాని క్రింద బంగారం పెట్టె ఉన్నట్టు బయటపడింది. రైతు ఆశ్చర్యపోయాడు. తాను వదిలేసి వెళ్ళిపోయి ఉంటే ఆ బంగారం ఎప్పటికీ దొరికేది కాదు. అలాగే మన జీవితాల్లో కూడా కొన్ని కష్టాలు రాయిలా అనిపిస్తాయి. కానీ దేవుడు వాటి క్రింద ఆశీర్వాదాల బంగారు పెట్టె దాచిపెట్టాడు. దీనిని బట్టి మీకు ఏం అర్థమైంది? కష్టాలు వచ్చినప్పుడు దేవునిని మర్చిపోవద్దు. ఆయన చేతిలో ప్రతి పరీక్ష ఒక గొప్ప తీర్పు, నూతన జీవితం తెస్తుంది. ఆయన్ని ఆశ్రయించు, నీవు తప్పక గెలుస్తావు. ప్రతి ఆదివారం దేవుని కోసం, ప్రతిరోజు ఆయన తోడుగా ఉండేలా జీవించండి. ఆయనను ముందుగా పెట్టండి. నీ జీవితంలో ఏ లోటు ఉండదు. ఈ ఆదివారం దేవునికి సమయం ఇవ్వండి. ఆయనను ఆరాధించండి. ఆయన మాటలను మనస్సులో నిలుపుకోండి. మీరు ఎంత బలహీనులైనా ఆయనతో ఉంటే మీరు ఎప్పటికీ ఓడిపోరు. ఆయనతో మొదలుపెట్టండి. ఓ అద్భుతమైన జీవితం మీ ముందే ఉంది. ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందా? అయితే ఆరాధనలో దేవునితో మీ హృదయాన్ని సమర్పించండి. ఆదివారం దేవుని సన్నిధిలో గడపండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ కుటుంబం, మిత్రులతో షేర్ చేయండి. మీరు దేవునిలో పొందిన ఒక అనుభవాన్ని కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని బైబిల్ సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.